Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో ఏంటంటే నాకైతే హెల్త్ కొంచెం బాగాలేదండి. చా అసలు చేత కావట్లేదు. ఈరోజు మార్నింగ్ నుండి అయితే నేను లేవలేదు సరిగ్గా, అసలు ఏం వర్క్ అయితే కంప్లీట్ చేయలేదు ఇవాళ. ఎందుకంటే నిన్న సండే అయితే నాన్ వెజ్ అయితే తీసుకొచ్చినాము. ఇంకా చాలా రోజులు అవుతుంది నాన్ వెజ్ తినక. అసలు నా నా స్టమక్ అంతా అప్సెట్ అయింది ఇప్పుడు అది తిన్నప్పుడు తిన్నాక. ఎందుకంటే వన్ మంత్ అంటే కార్తీక మాసం నుండి నేను సత్యనారాయణ వ్రతం నోముకునేంత వరకు రోజు ఫాస్టింగ్ ఒక పొద్దుందామని చెప్పి అనుకున్నా. అట్లనే రోజు ఉన్న దానివల్ల ఏమైందంటే మంచిగా డైలీ ఒకటే పూట తినడము, లైట్ ఫుడ్ తినడము, మార్నింగ్ నుండి ఓన్లీ ఒక ఒక టూ టైమ్స్ ఏమో టీ తాగి సాయంత్రం నాలుగు ఐదు గంటలకల్లా అట్లా ఫాస్టింగ్ ఒక పొద్దు ఏడవడం ఇట్లా చేస్తే మంచిగా కడుపు అంతా ఫ్రీగా మంచిగా ఉండేది. నిన్న ఏమైంది, సండే రోజు కొంచెం నాన్ వెజ్ తీసుకొచ్చి బగారా వండినా అండి, మటన్ బగారా. ఇంకా దాన్ని కొంచెం మధ్యాహ్నం మంచిగానే మూడు గంటల వరకు తిన్నాము. మార్నింగ్ లెవెన్ థర్టీకు ట్వెల్వ్కో కొంచెం తిన్నా. ఈ కడుపు అంతా అప్సెట్ అయింది అసలు. అమ్మ నాకు ఇవాళ కడుపు నొప్పి అయితే వస్తుంది. అందుకే దానికి అంత వామిటింగ్ వచ్చినట్టు అవుతుందండి. ఫస్ట్ అంత అరగలేదు లోపల నాకు తెలిసి, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కాబట్టి అది డైజెషన్ కావడానికి దానికి ప్రాబ్లం అవుతుందని నాకు అర్థమవుతుంది లోపల కడుపులో. అందుకే నేనైతే ఈరోజు ఏం చేస్తున్నా అంటే అల్లం టీ పెట్టుకుందాము, పెట్టుకుంటే బాగుంటుంది. మార్నింగ్ నుండి ఏమనిపించలేదు, కానీ ఒక మధ్యాహ్నం నాలుగు మధ్యాహ్నం మూడు మూడున్నర నుంచి అయితే కొంచెం కడుపులో పెయిన్ వస్తుంది. పుల్లటి తేన్పుల లాగంట బేవులు వస్తాయి కదా, అట్లా వస్తుంది. దానికోసమే ఇంకా ఏం చేద్దాము అని చెప్పి అనుకొని ఫస్ట్ జీలకర్ర వాటర్ తాగుదాం అనుకున్నా, కానీ అది అంత నచ్చదు. ఇప్పుడు టీ తాగితే బాగుండు, తల కూడా నొస్తుందని చెప్పి ఇప్పుడైతే అల్లం టీ అయితే పెట్టుకుంటున్నా. నేను ఏ విధంగా పెట్టుకుంటాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఓకేనా ఫ్రెండ్స్? టీ పెట్టుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోస్ అన్ని మిగతా వీడియోస్ కూడా చూడండి, మీకు ఖచ్చితంగానే నచ్చుతాయని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గ్యాస్ అయితే వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నా. దీంట్లో నాకు ఒక్కదానికే అల్లం టీ, మా అబ్బాయి తాగడు, మా చిన్నోనికి కొంచెం టీ అంటే ఎక్కువ ఇష్టము, అందుకే వాని కోసం టీ ఎప్పుడైనా చేస్తే వానికి పెడతా. నాకు ఒక్కదానికే, అందుకే కొంచెమే వస్తుంది.
ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో ఈ కొంచెం వేడైన తర్వాత ఇందులో చాయపత్తి, మాది చక్కెర గోల్డ్, అలాగే నేను షుగరు ప్లస్ అల్లం కూడా దంచి వేసుకుంటానండి. నేను చూడండి అల్లము ఇంత పీసు తీసుకున్నా, కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నా. దీనైతే దీంతోనే దంచేసుకుంటా. చూడండి పాలైతే కొంచెం వేడైనాయి. ఇప్పుడు ఇందులో టీ పౌడరు, నేను చక్కెర గోల్డ్ అయితే వాడతాము. కొంచెం నేను ఎక్కువనే వేసుకుంటా, కొంచెం చేదుగానే ఉంటే బాగుంటుంది. తర్వాత ఒక రెండు టేబుల్ టీ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. అల్లం కాబట్టి కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నా. ఇంకా ఇప్పుడేమో మనం దంచుకున్న నేను దంచుకున్న అల్లం ఉంది కదా, అదైతే వేస్తున్నా. మంచిగా బాగా సేపు మరగాలండి. మనము ఇందులో కొన్నైనా వాటర్ పోయాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము టీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా అందులో వాటర్ అయితే పోసుకోవాలి. మరీ అంత చిక్కటి పాలతోనే టీ చేసుకున్నా అంత బాగుండదు, అంత టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు. కొంచెం కొన్నైనా వాటర్ అయితే పోయాలి. నేను ఇప్పుడు పోస్తా. నిజండి ఇన్ని కొన్ని అట్లా అంతే సరిపోతుంది. మరీ చిక్కటి పాలతోటి టీ పెట్టుకున్నా కూడా అది టేస్ట్ బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పటికీ ఇంతే. ఇది మంచిగా మరగాలి, చాలాసేపు మరగాలండి. మరిగిన తర్వాత చూపిస్తాను మీకు. టీ అయితే మరిగింది, మంచిగా మరిగింది, ఇంకా మరుగుతుంది. ఇంకా దీన్ని అయితే గ్లాసులలోనైతే పోస్తున్నానండి. ఇది నాది, ఇది మా బాబుది. మా చిన్నోనికి, మా బుడ్డోనికి అయితే చిన్నోనికి ఛాయలు అంటే చాలా ఇష్టము. ఇవాళ నేను అల్లం టీ అల్లం టీ తాగడు ఎక్కువ. మరి నేను అల్లం టీ పెట్టుకున్నారా అంటే చూద్దామే, టేస్ట్ చూద్దాము, కొంచెం పోయాను అన్నాడు. అందుకే వాని కోసం, ఇది నా కోసము. ఏ టీ తాగండి కొంచెం కడుపంతా అంత అనీజీగా ఉందండి అసలు, ఎందుకు ఇట్లా అయిందో తెలియదు అసలు. ఇప్పుడైతే టీ మరుగుతుంది, దీన్ని తీసుకొచ్చి అందులోనైతే పోసుకుంటాను. అల్లం మంచిగా మరిగిందండి, ఎంత మంచి టేస్ట్, కమ్మటి వాసన వస్తుంది, స్మెల్ కూడా. తలనొప్పి ఎంత పోవాలి ఇప్పుడు ఇది తాగితే, మరి అంత తాగడు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో, చిన్న వీడియో అండి ఈ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఛానల్లో పెడుతూనే ఉంటాను. ఒకవేళ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీకు కూడా ఎప్పుడైనా కడుపులో కానీ, కడుపులో అనీజీగా ఉంటే, తలనొప్పి కానీ, వికారం కానీ వచ్చినప్పుడు ఇట్లా టీ పెట్టుకొని, టీ కూడా చిక్కగా పెట్టుకోవాల్సిన పని లేదండి ఈ టైంలో. ఇంకా చిక్కగా పెడితే లోపలదే అరగలేదు, ఇంకా చిక్కటి పాలను తీసుకుపోయి మనం కడుపులో వారేస్తే అది కొంచెం ఇంకెక్కువనే అవుతుంది. అందుకే కొంచెం వాటర్ వేసి పెట్టుకోండి, కొంచెం పలచగా.
అల్లం వేసుకొని మంచిగా ఘాటుగా టీ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకొని, కొంచెం చక్కెర తక్కువ వేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. కొంచెం సెట్ కూడా అవుద్ది కడుపులో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఛానల్లోకి కొత్తగా వాళ్ళు వచ్చినట్లయితే మిగతా వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.